విజయసాయిరెడ్డి గారు నిజంగా మనం ఇంతకు ముందు కూడా ఒక వీడియోలో చెప్పుకున్నాం, ఆయన ప్రస్థానం ముగిసిందని. నిజంగా ఆయన చెప్పినట్టు ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పారని, ఆ ఆయన దగ్గర ఆమోదం ఆయన వద్దన్నప్పటికీ ఈయన స్వతహాగా నిర్ణయం తీసుకొని ఆయన రాజీనామా చేసినట్టుగా ఆయనే చెప్పుకున్నారు. కాబట్టి వాస్తవంగా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఆ పార్టీ అధినేత నిజంగా పార్టీ నుంచి ఒక ట్వీట్ రావడంతో ఇది కూడా నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయసాయిరెడ్డి ఆ పార్టీకి ఇన్ని రోజులు సేవలు అందించిన సేవలకు అనుగుణంగానే వాళ్ళు ఈ ట్వీట్ చేసినట్టుగా చెప్తా ఉన్నారు. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ ట్వీట్ ఏం చేసిందంటే, ఇన్ని రోజులుగా పార్టీ ఆవిర్భావం నుంచి ఈ రోజు వరకు కూడా మమ్మల్ని వెన్నంటూ ఉండి మా పార్టీకి కష్టపడి పనిచేసి, లేకపోతే మా పార్టీకి కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిలాగా పనిచేసిన విజయరెడ్డి సాయిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మీరు నేను తీసుకున్న నిర్ణయం రాబోయే రోజుల్లో మీకు మంచి కలగాలని, మీరు ప్రశాంతమైన జీవితం గడపాలని, ఎట్టి పరిస్థితుల్లో మీకు ఏవి ఆటంకాలు కలగకుండా ఉండాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నామంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ వారు కూడా ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆయన మీద అభిమానంతోనే విజయసాయిరెడ్డి గారి మీద. ఎందుకని ఈ మాట చెప్పుకోవాల్సిందంటే, విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు ఎంతోమంది జగన్మోహన్ రెడ్డిని వదిలి వెళ్ళిపోయారు. సొంతంగా తన చెల్లెలు, తన తల్లి ఇలాంటి ఎంతోమంది నాయకులు వెళ్ళిపోయినప్పటికీ వారికి ఎటు ఇటువంటి ట్వీట్లు చేసి వారిని నిజంగా మా పార్టీని వదిలి వెళ్ళిపోయినప్పటికీ మీరు ప్రశాంతంగా మిగతా జీవితం గడపండి అని వారికి అభినందనలు చెప్పినట్టుగా ఇప్పటి వరకు అయితే లేదు. కాకపోతే ఏంటంటే విజయసాయిరెడ్డి గారి మీద గౌరవంతో ఆయన కూడా ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని కానీ, భారతిరెడ్డిని కానీ, పార్టీని కానీ ఆయన ఏ విధంగా ద్వేషించకుండా మంచిగానే పార్టీకి నాకు అన్ని విధాలా అండగా ఉంది, నేను కూడా నాకు చేతనైనంతగా నేను కూడా పనిచేశాను, అందువలన పార్టీ ఇంకా ఉన్నత శిఖరాలకు ఎగరాలి ఎదగాలనే కోరుకుంటాను. కానీ ఎట్టి పరిస్థితుల్లో నేను ఎప్పుడూ పార్టీకి అవమానపరిచే విధంగా చేయలేదు, చేయబోను కూడా. నా జీవితం ఉన్నంత వరకు నేను వైఎస్ ఫ్యామిలీకి వారి జాడల్లోనే నడుస్తూ ఉండే వ్యక్తిని అంటూ చెప్పుకుంటూ రావడంతో ఈ విధమైన ట్వీట్ కూడా వైఎస్ఆర్సీపీ విజయసాయిరెడ్డి గారిని గౌరవం ఆయనకు అందించినట్టుగా చెప్తా ఉన్నారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో విజయసాయిరెడ్డి గారు ఎటువంటి ఆలోచనలతో ముందుకెళ్తాడా, లేదంటే ఆయన చెప్పినట్టుగా వ్యవసాయం చేసుకుంటూనే ఆయన జీవనం సాగిస్తాడా లేదా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you.